అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Friends, ఈరోజు వచ్చేసరికి మనం మా బొప్పాయి తోట దగ్గరికి అయితే వచ్చాము. ఈరోజు మా బొప్పాయి తోటని మీకు చూపిస్తాను. Friends, ఇది మేము మొత్తం బొప్పాయి వచ్చేసరికి మూడు ఎకరాలు వేసాము. మూడు ఎకరాల్లో ఇప్పుడు మీరు చూసేది మొత్తం ఒక ఎకరం ఉంటుంది. ఇది వచ్చేసరికి మా బాబాయ్ వాళ్ళది, కౌలుకు తీసుకున్నాం. Friends, ఇప్పుడు మనం చూడబోయేది మా సొంత పొలం. ఈ ఇది మొత్తం వచ్చేసరికి రెండు ఎకరాలు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఆ చివరికి మొత్తం రెండు ఎకరాలు ఫ్రెండ్స్. ఇది మా సొంత పొలం. Friends, ఈ వీడియోలో మనం కౌలుకు తీసుకున్న ఈ ఎకరం పొలం గురించి అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉందనేది. ఇప్పుడు ఈ బొప్పాయి తోట అనేది ఎలా ఉంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. సార్ చూద్దాం, చూడండి మీరు కూడా. Friends, దీన్ని వచ్చేసరికి మేము ఆగస్టు పదిహేడో తారీఖు నాటాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పటికి ఎలా ఉందనేది పంట. Friends, ఇప్పటి వరకు అయితే దీనికి ఒక్కసారి నీటి తడి ఇచ్చాం ఫ్రెండ్స్. మధ్యలో కురిసిన వర్షాలకి ప్లస్ దీనిలో ఉన్న బలం వల్ల కొంచెం చెట్లు అయితే బాగానే పెరిగినాయి. కాకపోతే ముందు నీటి తడి లేట్ అవటం వల్ల కాపు అయితే పోయింది. లేట్ చేయటానికి కారణం ఏంటంటే ఇక్కడ మాతో పాటు ఒక పదిహేను ఎకరాలు మా అదునేసారు ఫ్రెండ్స్. తోట మొత్తం వచ్చేసరికి ఇట్లా ఆకులు ముడుచుకొని పోయి బొబ్బరు వచ్చేసి పోయింది వాటర్ కట్టడం వల్ల. ఆ భయంతో ఈ పొలానికి మొత్తం నీళ్లు కడితే ఫ్రెండ్స్, ఈ చెట్టు చూడండి మొత్తం ఎట్లా ముడుచుకొని పోయిందో చూడండి. దీనికి వచ్చిన కాయలు కూడా చూడండి ఎట్లా మచ్చలు పడి ఉన్నాయో.
ఈ చెట్టు వల్ల మనకైతే ఉపయోగం లేదు ఫ్రెండ్స్. ఇది మొత్తం ముడుచుకొని పోయింది ఫ్రెండ్స్. దీని బొబ్బర వచ్చింది. ఇప్పుడు నార్మల్గా అయితే మాతో పాటు వేసిన పదిహేను ఎకరాలు మొత్తం పోయింది ఫ్రెండ్స్. వాళ్ళైతే తోట కొన్ని తోటలు అయితే దున్నేశారు. మేమైతే ఆ ఒక్క తడి నీళ్ళు ఆపటం వల్ల కట్టకు కట్టకుండా ఉండటం వల్ల కాపు అయితే పోయింది. కానీ కొంతవరకు అయితే పొలాన్ని అయితే కాపాడుకోగలిగాం ఫ్రెండ్స్. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చే కొత్త ఇగురు కూడా మనకు మొత్తం ముడుచుకొని పోతుంది. చూడండి, ఈ చెట్టుకి ఇంకా కాపు వచ్చినా కూడా కాయ అనేది మనకి అంత క్వాలిటీ రాదు. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే చూడండి, ఉన్న నాలుగు కాయలే, నాలుగు కాయలు కాదు చాలా ఉన్నాయి కాయలు, చిన్న చిన్న పిందెలు ఇప్పుడే. దీనికి వచ్చే కొమ్మ అయితే మొత్తం ముడుచుకొని పోయింది కదా. మరి ఈ చెట్టు మరి కాస్తుందో లేదో, మరి కాసిన ఈ కాయలు ఎండకి వచ్చేసరికి మచ్చ మచ్చపడేసి పైన ఆకులు లేకపోవటం ఎండకి మచ్చ వచ్చేసి కాయలు అయితే మనకి అంత క్వాలిటీగా రావు, గరిపోతుంది అంటారు కదా, అట్లా పోయి మనకి కాయ టేస్ట్ కూడా తగ్గిపోతుంది. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, తెగులైతే లేదు, అంటే బొబ్బరు కానీ ఏమీ లేదు. కాకపోతే మన నీటి తడి అనేది లేట్ అవ్వటం వల్ల కాపు అయితే తక్కువ ఉంది. కానీ చిన్న చిన్న కాయలు ఇప్పుడే ఇవి మొత్తం అయితే ఇబ్బంది అయితే లేదు. ఈ చెట్టు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. పూత కూడా బాగానే ఉంది. ఇవి ఆకు అయితే నార్మల్గా అయితే ఇట్లా ఉంటుంది మనకి నీట్గా, ఏ తెగులు లేకుండా. తెగులు వస్తే మాత్రం ఇదిగో ఇట్లా అయిపోతుంది. చూడండి మొత్తం ఎట్లా ముడుచుకొని పోయిందో. ఇంకా చెట్టు అనేది మనకి పనికిరానట్టే లెక్క ఫ్రెండ్స్. మొన్నటి వరకు అయితే ఈ చెట్టు బాగా బాగానే ఉంది. ఇప్పుడు చూడండి, ఈ నీటి తడి ఇచ్చిన తర్వాత ఆకు అనేది ముడుచుకొని పోతుంది. చూడండి, ఆకు కొంత ముడుచుకొని పోతుంది, పూర్తిగా అయితే పోలేదు. అది ముడుచుకొని పోకుండా ఉండి నార్మల్గా ఉంటేనే మనకి ఉపయోగం, లేకపోతే కొంత పూర్తిగా అయితే దిగుబడి అయితే పోతుంది. ఈ చెట్టుకు చూడండి కాయలు బాగానే ఉన్నాయి, కాకపోతే ఈ సైజు కాయలు ముందు పడ్డాయి. ఇవి మనకి రేపొద్దున గ్రేడింగ్కి వచ్చేసరికి ఈ ముందుగానే మగ్గిపోతాయి, ఇవి ఉపయోగపడవు మనకి, కోసి పక్కన పడేసుకోవటమే. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎట్లాంటి చెట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ అక్కడక్కడ. ఇవి ఎందుకు పనికిరావు మనకి, కాయ ఉండదు, పూత ఉండదు, ఏముండదు. అట్లా చూస్తూ వదిలేసుకోవటం ఇట్లాంటివి. ఇదిగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియాలో అయితే మొత్తం ఎక్కువ బొబ్బరితో పోయింది ఫ్రెండ్స్. ఎక్కువ చెట్లు ఈ ఏరియాలో బొబ్బరితోనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా, వరుసగా ఉన్నాయి ఇక్కడ. కొన్నిటికో ఇప్పుడిప్పుడే వచ్చింది, కొన్నిటికైతే ముందే ఎప్పుడో వచ్చింది. చూడండి ఈ ఏరియా మాత్రం అయితే చూడండి వాటిని చూడండి ఫ్రెండ్స్, మొత్తం బొబ్బరు వచ్చిన చెట్లు ఇవన్నీ ఈ ఏరియాలో మాత్రం ఎక్కువ పోయినాయి. ఈ చెట్టు కాయలు ఈ చెట్టుకైతే కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి లావు కాయలే ఉన్నాయి. నార్మల్గా అయితే కింద నుంచి రావాలి మనకి కాపు. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా పైకి వచ్చిన కాపు ఇది కనుక నిలబడాలి. ఈ లోపు మనకు బొబ్బరు వచ్చేసింది. ఈ పూత అనేది కాయ అవుతుందో లేదో చూడాలి ఫ్రెండ్స్, కొంత టైం పడుతుంది, చూద్దాం. ఈ ఏరియా మొత్తం అయితే మనకి బొబ్బరితోనే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత పెద్ద చెట్టు, మొత్తం ఎలా అయిపోయిందో చూడండి. కింద వరకు బాగానే ఉంది, పైకి వచ్చేసరికి కొమ్మలు మొత్తం వచ్చేసరికి ఈ బొబ్బరితో ముడుచుకొని పోయినాయి. ఇవన్నీ ఎదుర్కొని లాస్ట్కి మనం పంట తీసుకుంటేనే కానీ మనకి ఒక రూపాయి మిగులుతుందో మిగలదో అని తెలియదు. కానీ ముందు నుంచి అయితే మనం చేయాల్సిన కష్టం అయితే చేయాలి. ఈ చెట్టు అయితే ఇంక పోయింది, అంటే ఇది ముందు సాగు చెట్టు, దీనికైతే ఏం కాయలు లేవు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు కూడా పూర్తిగా మనకు బొబ్బరు వచ్చిపోయింది. ఈ ఈ లొకేషన్లో వచ్చేసరికి మొత్తం దాదాపు చాలా చెట్లు బొబ్బరితోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తే కనిపిస్తుంది క్లియర్గా. ఇట్లాంటి చెట్లు కూడా మంచి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, బొబ్బరు లేకుండా ఉన్న చెట్లు కూడా ఉన్నాయి. అందుకే నేను చెప్పింది మొత్తం తోట మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ బొబ్బరు లేదు, థర్టీ పర్సెంట్ అయితే మాత్రం మొత్తం బొబ్బరు ఉంది. ఈ ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇది డమ్మి చెట్టు అటుంది ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి కాయలు లేవు, మొత్తం పోయింది, తెగులు వచ్చేసి. ఎత్తి కూడా పెరగలేదు. ఇది ఒక డమ్మి చెట్టు ఫ్రెండ్స్. ఈ చెట్టు చూడండి ఒక్కసారి మీరు, మొత్తం బూజు వచ్చింది ఫ్రెండ్స్, బూజు తెగులు. దీనికైతే రెండు మూడు సార్లు షాంపూ ట్రై చేసాం ఫ్రెండ్స్, కొంతవరకు అయితే కంట్రోల్ అయింది. చూడండి ఈ చెట్టు, ఈ కాయ చూడండి, మొత్తం బూజే ఫ్రెండ్స్. ఇట్లాంటి కాయలు అయితే మనకు పనికిరావు ఫ్రెండ్స్. దీని ఈ బూజుకు పోవటానికి అని చెప్పేసి ఒక షాంపూ రోగాలు కలిపి కొట్టాం ఫ్రెండ్స్, కంట్రోల్ అయింది. కాకపోతే ముందు వచ్చింది వచ్చేసరికి మొత్తం ఈ చెట్టు మొత్తం నాశనం అయింది. ఈ కాయలు అయితే పనికిరావు ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు వచ్చే పూతకు కూడా అక్కడక్కడ బూజుని చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ దీనికి ఒకసారి షాంపూ కలిపి స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. ఇట్లాంటి చెట్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఏరియాలో బూజు ఎక్కువ, ఈ చెట్లకు కూడా చూడండి ఎక్కువ బూజే ఉంది. ఇందాక కొంచెం ముందేమో మనకి మొత్తం బొబ్బరు వచ్చిందని చెప్పాను కదా, ఈ లొకేషన్లో వచ్చేసరికి దాదాపు ఒక వంద చెట్లు పైనే మనకు మొత్తం బూజు వచ్చింది ఫ్రెండ్స్. ఇది అన్ని చెట్లకైతే రాలేదు కానీ కొన్ని చెట్లకి మనం ముందు చూసేసరికి కంట్రోల్ చేసాము. చూడండి ఈ చెట్టు పైన వచ్చే పూతకి ఇంకా నార్మల్గా వస్తే చాలు, ఈ కింద వచ్చేది ఎట్లా పోయింది క్రాప్. ఈ మొత్తం బూజు చెట్టు ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
బూజు మొత్తం కాయల నిండా కూడా వ్యాప్తి చెందింది ఫ్రెండ్స్. చూడండి మీరే, ఇక్కడికి వచ్చి కంట్రోల్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చే క్రాప్ అనేది బూజు లేకుండా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ బూజు చెట్లు ఒకసారి చూడండి. చూడండి, మొత్తం బూజే. ఎంత మరి చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు కాయలు దిట్టంగా ఉన్నాయి కానీ మొత్తం బూజు వచ్చేసింది. ఈ అయినా కొన్ని చెట్లకైతే మందు కొట్టాం కానీ మనం స్ప్రే చేసాం కానీ అరోగారు ప్లస్ షాంపూ కలిపి ఎక్కువ కొట్టకూడదని చెప్పేసి ఒకసారి రెండు సార్లు కొట్టి వదిలేసాము. కంట్రోల్ అవ్వలేదు కొన్ని చెట్లకి, కొన్ని చెట్లకైతే కంట్రోల్ అయింది. ఈ చెట్టుకైతే కంట్రోల్ అవ్వలేదు. ఇప్పుడు వచ్చే పూతకు కూడా అది చూడండి బూజుంది. ఇట్లాంటి చెట్లు అనేవి మనకి ప్రయోజనం లేదు వీటి వల్ల, కాకపోతే తోటలో అంతే ఉంచాలి. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, మొత్తం పనికి రాకుండా పోయింది. ఈ చెట్టు మనకు ఉపయోగం లేదు. తోట బాగానే ఉంది. ఆ చెట్లు చూడండి, కొన్ని కొన్ని చెట్ల బాగా అయితే ఉంది కానీ ఈ చెట్టు చూడండి ఎంత ఏపుగా పెరిగిందో, చాలా హైట్కి పెరిగింది. కాకపోతే స్టార్టింగ్లో వచ్చేసరికి మనకి బూజు తెగులు వచ్చింది. కింద వచ్చేసరికి బూజు తెగులు, ఇది నార్మల్గా ఇక్కడికి వచ్చేసరికి కంట్రోల్ అయింది మనకి. నెక్స్ట్ వచ్చే కాయ అనేది మనకి బూజు రాకుండా ఉంటే ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా వస్తుంది ఈ చెట్టు వచ్చేసరికి. ఈ పూత మొత్తం కాయ అయితే ఇంకా అసలు రైతుకి అసలు ఇబ్బంది ఉండదు. చూద్దాం, మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మళ్ళీ ఈ పూత మొత్తం కాయ అయిన తర్వాత ఇంకోసారి వీడియో చూపిస్తాను మన తోటని. చూడండి, చాలా వరకు ఈ ఏరియాలో మొత్తం బూజు తెగులు అయితే ఉంది ఫ్రెండ్స్. చెట్లు అయితే కొన్ని చోట్ల పెరిగాయి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో వచ్చేసరికి బాగున్నాయి ఫ్రెండ్స్ చెట్లు వచ్చేసరికి మొత్తం. ఎటువంటి బొబ్బర అయితే తక్కువ ఈ ఏరియాలో చూడండి, తక్కువ ఉంది. కొంచెం దూరం వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్లు అయితే ఎట్లా అయిపోయినాయి మొత్తం. ఆకులు కూడా మనకి కొరుక్కొని తిన్నట్టు అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా రాలేదు. నార్మల్గా అయితే ఇట్లా ఉండాలి కదా ఆకు, ఇది ఇంతటితో వచ్చేసి కంట్రోల్ అయిపోయింది, ఆగిపోయింది దాని యొక్క పెరుగుదల అనేది. చూడండి ఇట్లా పిలకల పిలకలుగా ఏర్పడింది. ఇవైతే మనం కంట్రోల్ చేయలేము, రాకుండా ఉండటమే నివారణ.
ఈ చెట్లు కూడా అంతే ఫ్రెండ్స్. చెప్పాను కదా, దాదాపు మనకి డెబ్బై శాతం అయితే బాగుంది, ఒక ముప్పై పర్సెంట్ పోయిందని చెప్పేసి. ఇట్లాంటి చెట్లు మనకి పొలం నిండా ఆ ముప్పై శాతం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొంత దూరం ఇట్లా బొబ్బరు ఉండి ఉన్నాయి, కొంత దూరం మనకు బొబ్బరు లేకుండా ఉన్నాయి. మీకు అక్కడక్కడ ఈ చెట్లు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇవి వచ్చేసరికి మునగ చెట్లు ఫ్రెండ్స్. కొన్ని చెట్లు మధ్యలో ట్రాక్టర్లు దున్నేటప్పుడు కానీ ఆ టైంలో మొత్తం కొన్ని చనిపో అంటే ఇరిగిపోవటం కానీ చనిపోవటం కానీ జరిగినప్పుడు ఫ్రెండ్స్, మళ్ళీ బొప్పాయి వేస్తే వీటి అదునికి అందుకోలేదని చెప్పేసి మునగిత్తనాలు అయితే నాటడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి చూడండి, చెట్లు అక్కడక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లా చూశారు కదా మొత్తం. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇది వచ్చేసరికి మా బాబాయ్ వాళ్ళ కౌలుకు తీసుకున్నాం, మొత్తం ఎకరం ఫ్రెండ్స్. ఇదైతే దీంట్లో డెబ్బై శాతం అయితే మనకి చెట్లు అయితే ఇట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. మిగతా ముప్పై శాతం అయితే బొబ్బరి వచ్చింది. ఈ ముప్పై శాతం వల్ల అయితే మనకి యూజ్ లేదు, కానీ ఈ డెబ్బై శాతం వల్లనే మనకి యూజ్. ఈ కాస్తే ప్రాబ్లం అయితే లేదు, పెట్టుబడి వచ్చి మనకు కొంత మిగులుదల కూడా ఉంటుంది. ముందు ముందు వచ్చే వీడియోలో అయితే మళ్ళీ ఒకసారి చూద్దాం దీని నుంచి వచ్చే మనకి దిగుబడి ఎలా ఉంది, టన్ను ఎంత అమ్ముతుంది ఏంటి అనేది మొత్తం మళ్ళీ ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ రైతుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నా ధన్యవాదాలు ఫ్రెండ్స్.